ఎంత హృదయ విదారకమైనటువంటి సంఘటన ఈ సంఘటన. ఆకతాయిలు చేసిన పని వల్ల నోరు లేని మూగ జీవాలు ఇలా వేదన పడుతున్నాయి. సగం కంటే ఎక్కువగా కాలిపోయిన శరీరంతో ఈ మూగ జీవం పడుతున్నటువంటి వేదన, రోదన అంత ఇంత కాదు. సరదాగా వచ్చి గడ్డిమేట అంటించేస్తే దాన్ని ఆనుకుని ఉన్నటువంటి పాకలో ఈ పశువులు అగ్నికి ఆహుతయి సగం కంటే ఎక్కువ కాలిపోయినాయి. మీకు కనిపిస్తున్న ఈ గేది ప్రస్తుతం సూడి గేదె, అంటే ప్రెగ్నెంట్. దాని కడుపులో ఒక బిడ్డను మోస్తూ పైన గాయాలతో మరొక వేదన, రోదన అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఈ గేదెల దగ్గర ఉన్నాయి. మరికొన్ని దినాలు ఆగితే ఈ గేదెలు మరికొన్ని మరి లేగదూడలకి జన్మనిస్తుంది. కానీ ఈలోపే ఈ దురదృష్టకర సంఘటన జరిగింది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కాజపడమర అనే గ్రామంలో జరిగినటువంటి సంఘటన. తక్షణమే పోలీస్ సిబ్బంది దీని మీద విచారణ జరిపి దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలి. ప్రస్తుతం మూడు గేదెలు ఈ స్థితిలో ఉన్నాయి. కాలిన గాయాలతో రోదన అనిపిస్తూ, వేదన అనిపిస్తూ, ఒక రకంగా చెప్పాలంటే నరకయాతన ఈ గేదెలు అనుభవిస్తున్నాయి. కొంతమంది ఆకతాయిలు చేసిన పనికి ఈ నోరు లేని మూగ జీవాలు బలైపోయాయి. అక్కడ కనిపిస్తున్న వ్యక్తి ఈ గేదెలకు సంబంధించినటువంటి రైతు ఎంతో బాధపడుతున్నారు. ఇవి కాలిపోతున్నటువంటి గడ్డిమేటు. గడ్డిని చక్కగా సంవత్సరమంతా వచ్చేలాగా గడ్డిమేటలా వేసుకొని తమ పశువులకి పెట్టుకొని వాటిని కన్నబిడ్డల్లా సాకే రైతులు ఈ రోజున ఈ దృశ్యాలు చూసి కంటతడి పెట్టుకుంటున్నారు. పాడి పంటలు మన ఆంధ్రప్రదేశ్కి, అదేవిధంగా మన దేశానికి పట్టుకొమ్మలు. కానీ ఇక్కడ కనిపిస్తున్న ఈ దృశ్యం చూస్తుంటే మనసున్న వారికి ఎవరికైనా హృదయ వేదన. ఈయనే ఆ గేదెలకు సంబంధించిన రైతు. ప్రతిరోజు వాటిని కన్నబిడ్డల వలె సాకుతాడు. సమయానికి గడ్డి, నీళ్లు ఏవి కావాలో అవి చూసుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వాటి వద్దే.
వాటి వద్దే ఉంటూ వాటి ఆలనా పాలనా చూసుకుంటూ కన్న బిడ్డల వలె ఆ గేదెల్ని చూసుకుంటాడు ఈ రైతు.